ప్రజలందరికీ కూడా 76వ రిపబ్లిక్ డే దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతీయులందరూ కూడా 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి 1947లో స్వాతంత్రాన్ని మనం తీసుకొచ్చాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా 1950 వరకు కూడా బ్రిటిష్ వాళ్ళ చట్ట విధంగా మనం అందరం ముందుకు వెళ్ళేవాళ్ళం. అదేవిధంగా మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించబడిన రాజ్యాంగాన్ని 1950 జనవరి 26 అది ఆమోదించబడింది. ప్రతి ఒక్క కులం కానీ మతం కానీ ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలా, అందరికీ ఒకటే ఉండాలా, అందరికీ ఈక్వాలిటీ ఒకటే అని చెప్పి ఆయన అనేక దేశాలు తిరిగి 60 దేశాలు తిరిగి 299 కమిటీ మెంబర్లతో దాన్ని 3 ఇయర్స్లో దాన్ని రచించబడి దాన్ని ఆమోదించబడింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అనుగుణంగా ముందుకు వెళ్తున్న విషయం కూడా మనం తెలుసుకోవాలా. నగరంలో కూడా ఎప్పుడూ లేని కదా అనంతపురం నగరం ఈరోజు అభివృద్ధి చెందినంత 75 సంవత్సరాల తర్వాత ఈరోజు మన అనంతపురం నగరం దాదాపుగా 1000 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి సహకారం అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనంత నగరాన్ని తీర్చిదిద్దుతామని తెలుసుకుంటే మరోసారి ప్రజలందరూ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎందరో మహానుభావులు, ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితంగా మన దేశానికి స్వతంత్రం రావడం, మరి స్వతంత్రం సిద్ధించినాక దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా ఉండాలని, దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, దేశంలో చట్టం న్యాయం నాలుగు పాదాలపైన నడవాలని దాదాపు 3 సంవత్సరాల పాటు ఎన్నో వ్యయ ప్రయాసాలు తట్టుకొని మన రాజ్యాంగాన్ని గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి భారతదేశానికి ఒక గణతంత్ర దినోత్సవంగా ఈరోజు జనవరి 26వ తారీఖున రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నాడో సమసమాజం కావాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా జీవించాలని, అందరికీ సమానమైన హక్కులు ఉండాలనే ఆలోచన చేశాడో ఆ ఆలోచన దిశగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగానే అడుగులు వేస్తూ ఈ రాష్ట్రంలో సమసమాజ స్థాపనకు నడుం బిగించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగానే ముందుకు వెళ్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా, అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా మరి మంచి చేసి ఆ కుటుంబాలను ఉన్నత స్థానంలో తీసుకొచ్చేదానికి కృషి చేస్తున్నారు. మరి మరొక్కసారి దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలను తెంచుకొని మనం స్వాతంత్రం సాధించిన తర్వాత అధికారికంగా కూడా జనవరి 26వ తేదీన మనం గణతంత్ర వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఎందరో మహానుభావులు, ఎంతోమంది మహనీయులు త్యాగ ఫలాల వల్లనే ఈరోజు మనము స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, తిరగగలుగుతున్నాము. గాంధీజీ గారు సత్య అహింసా మార్గాలను ఎంచుకొని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత కూడా ప్రతి ఒక్క పేదవానికి కూడా, ప్రతి ఒక్క అణగారిన వర్గాల వారికి సమాన హక్కులు రావాలి, అవకాశాలు రావాలని పోరాడినటువంటి వారు ఎందరో మహనీయులు ఉన్నారు. వారందరి ఆశయాలకు అనుగుణంగా కూడా ఈరోజు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చారు. ప్రతి ఒక్క గ్రామంలో కూడా సచివాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ, అభివృద్ధిని చూపిస్తూ, గ్రామాలలో రూరల్ ఎకనామిక్ని డెవలప్ చేస్తూ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే ఈరోజు ఎంతోమంది మహనీయుల త్యాగ ఫలాలను, వారి యొక్క ఆశయాలను మనమందరం కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని మనసారా కోరుకుంటూ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ధ్యేయంగా సమసమాజ స్థాపనే ఆశయంగా ఏదైతే మనకు రాజ్యాంగం ప్రచురించబడిందో ఆ ప్రచురణకర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం సమసమాజ స్థాపనలో ఎంతో చొరవ చూపుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ రాజ్యాధికారంలో కూడా భాగస్వామ్యం కల్పించడము ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇందుకు కారణమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పేరు మనము అందరూ కృతజ్ఞులై ఉండాలని చెప్పనేసి తెలియజేస్తున్నాం.